కావలిని కాపు కాయడం అంటే రికార్డింగ్ డ్యాన్సులు, క్యాసినోలు, పేకాటలు ఇవి కాదు ఎమ్మెల్యే గారు. రోడ్డు వేసింది ఏమీ లేదు గాని రోడ్ల మీద డ్యాన్స్ షోలు మాత్రం బాగా వేస్తున్నారు. పథకాలలో ఎలాగో ఫెయిల్ అయ్యారు. కనీసం చిన్న చిన్న రోడ్ల అభివృద్ధి వైపైనా దృష్టి పెట్టండి. అలూరు మండలం ఇసుకపల్లి ప్రాంతంలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ఏడాదిన్నర దాటింది, ఇప్పటికైనా ప్రజలకు కొంచెం మేలు చేయండి అంటూ పలు వ్యాఖ్యలు చేశారు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి.
తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా నేను ఈరోజు రెండు మూడు సార్లు వచ్చాను, కాకపోతే వేరే రూట్ని వచ్చాను. ఈరోజు మన అల్లూరు నుంచి ఇసుకపల్లి పాలెం కూడా రావడం జరిగింది. ఈ ఇసుకపల్లి రావడం జరిగింది. ముఖ్యంగా మన అల్లూరు కోవూరు కొడవూరు కొడవూరు నుంచి ఇసుకపల్లికి రోడ్డు కూడా ఆ రోజు మేము శాంక్షన్ చేయించాము. అదేవిధంగా ఆ రోడ్డు కొంత వేయటం జరిగింది. కాకపోతే ఫండ్స్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పథకాలు ఎక్కువ ఇవ్వడం వల్ల అది అన్కంప్లీట్గా కొంత చేసి కొంత మిగిలిపోయింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఈరోజు మన అధికారులు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ ముందు కూడా గెలిచిన సిక్స్ మంత్స్లో ఈ రోడ్డు అంతా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతా ఉన్నా కూడా ఆ రోడ్డు ఎక్కడ పడిన గొంగలి అక్కడే ఉన్నట్టు ఆ రోడ్డు ఎంతో అధ్వానంగా తయారైంది. దాన్ని ఇమీడియట్గా దాన్ని కంప్లీట్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. ఆయన అభివృద్ధి అనేది నా మార్క్ అంటాడు, కావలికి కాపు కాస్తానంటూ ఉంటాడు. కాబట్టి ఆయన ముందు ముఖ్యంగా ఈ రికార్డ్ డ్యాన్సు, పేకాట క్లబ్బు, క్యాషినోలు ఇవి కాకుండా వీటి మీద శ్రద్ధ పెట్టి కొద్దిగా ఇవి కంప్లీట్ చేసి ఈ తీర ప్రాంతంలో రోడ్లన్నీ ఇక్కడ అభివృద్ధి చేస్తే బాగుంటుంది. మేము జువోదయం నుంచి రామాయపట్నం దాకా రోడ్డు కట్టేసాము. అదేవిధంగా ఇది కానీ కలిపితే మనకి రామాయపట్నం నుంచి ఈవెన్ nellore కు పోయేదానికి చాలా బాగుంటుంది, సౌకర్యంగా ఉంటుంది తీర ప్రాంత ప్రజలకి. అటువంటివి కంప్లీట్ చేయాలని ముఖ్యంగా మేము ఈ ప్రభుత్వానికి, ఈ ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తాం.